Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు ఒక హెల్దీ రెసిపీని చూద్దామండి. సమ్మర్లో తప్పకుండా తీసుకోవలసిన పప్పు రెసిపీ అన్నమాట. గంగవల్లి ఆకుతో కమ్మనైన పప్పును ప్రిపేర్ చేసుకుందాం. ఈ హెల్దీ పప్పు రెసిపీ వైట్ రైస్, రాగి సంగటి, చపాతీ, రోటి, పుల్కా ఇలా దేనికైనా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హెల్దీ అండ్ టేస్టీ పప్పు రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. కుక్కర్ పెట్టేసుకొని ఒక గ్లాసు పొట్టుతో కూడిన పెసరబేడలు వేస్తున్నానండి. మీరు పొట్టు లేని తెల్ల పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా పొట్టుతో కూడిన పెసరపప్పు అయితే పప్పు రెసిపీ టేస్ట్ చాలా బాగుంటుంది. పెసరబేడలకు బదులుగా కందిపప్పునైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పెసరబేడల్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒక పెద్ద టమాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. పది పచ్చిమిర్చిని వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్కి తగినట్టు పచ్చిమిర్చిని వేసేసుకోవచ్చు. ఒక కప్పు కొత్తిమీరను కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక వంకాయని ఒకసారి నీట్గా కడిగేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుందాం. ఒక కప్పు స్కిన్ తీసిన పచ్చి మామిడికాయ ముక్కల్ని వేసేసుకుందాం. పెసర బేడలు కాబట్టి డైరెక్ట్గా మామిడికాయ ముక్కల్ని వేసేసుకుంటున్నాం. ఎందుకంటే పెసరపప్పు చాలా త్వరగా కుక్ అయిపోతుంది కదండి. అదే పెసర బేడలకు బదులుగా కందిపప్పుతో పప్పు చేసామంటే మామిడికాయ ముక్కల్ని డైరెక్ట్గా వేయకుండా ఒక కప్పులో పెట్టేసుకొని పెట్టుకోవాలి. అప్పుడే కందిపప్పు మెత్తగా కుక్ అయిపోతుంది. ఈ పప్పుకు మనము రెండు కట్టల గంగవల్లి ఆకును తీసుకుంటున్నానండి. వేర్లు మాత్రమే సపరేట్గా తీసేసి కాడలతో పాటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకొని ఒక కప్పు గంగవల్లి ఆకును తీసుకుంటున్నాం. కాడలు చాలా మెత్తగా కుక్ అయిపోతాయండి, కాడలు పడేయాల్సిన అవసరం లేదు. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుందాం. ఏ గ్లాస్తో అయితే మనం పెసరబేడలు కొలుచుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. నాలుగు విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే పప్పు మెత్తగా కుక్ అయిపోయిందండి. చూడండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. పప్పు గుత్తితో పప్పునంతా మెత్తగా మెదిపేసుకోవాలి. పప్పు రెసిపీకి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని ఈ పోపు అంతా బాగా వేయించుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని పోపును వేయించేసుకుందాం.
ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి మెదిపేసుకున్న పప్పును వేసేసుకొని కలిపేసుకుందాం. మీకు ఇంకా పప్పు లూజ్గా కావాలంటే ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని కలిపేసుకొని లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చేయండి, సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకొని తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. సమ్మర్లో తప్పకుండా పెసలతో ఏదో ఒక రెసిపీని తీసుకోవాలి, అప్పుడే బాడీ వేడిని తగ్గిస్తుంది. చూశారు కదండి, గంగవల్లి ఆకుతో కమ్మనైన హెల్దీ అయిన పప్పు రెసిపీని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఈ హెల్దీ రెసిపీని ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.